Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అదేవిధంగా మీరు కూడా బాగుండాలని అయితే నేను ఆశిస్తున్నాను. చిన్న విషయం అయితే పంచుకుందామని అయితే మీ ముందుకు వచ్చాను. ఇవాళ అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను హ్యాపీగా ఉండడానికి కారణం అంతా మీరే. మీరు ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కావున. ఈరోజు అయితే నాకు ఒక స్పెషల్ అనుకుందాము. ఎందుకంటే ప్రతి ఒక్క యూట్యూబర్కి ఖచ్చితంగా ఇలాంటి అంటే ఇలాంటి సందర్భం వస్తే మాత్రం ఖచ్చితంగా సంతోషంగానే ఉంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు నాకు ఏటి వచ్చిందో నేను మీకు ఇంకా చెప్పలేదు, చెప్తాను, వేచి ఉండండి. అదేవిధంగా మా Girijana jeevanam యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి. ఒకప్పుడు మనము మంగళవారంన మంగళవారం శనివారం మనం వీడియో అనేది అప్లోడ్ చేస్తుండే. కానీ ఇప్పుడైతే నేను దినాలు అయితే మార్చానండి. ఎందుకంటే గురువారంన ఆదివారం అయితే పెడదాం అనుకుని నేనైతే ఒక డిసిషన్లోకి వచ్చాను అనమాట. మీరు ప్రతి ఒక్కరైతే గురువారం ఆదివారం అయితే మా Girijana jeevanam యూట్యూబ్ ఛానల్ వీడియోల కోసం అయితే వెయిట్ చేయండి. నేను ఒక గురువారం ఆదివారం మాత్రం వస్తుంది. ఇప్పుడు మంగళవారము శనివారం అంటూ రాదు. నేనైతే టైమింగ్ మారుస్తాను అనమాట. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అరకు గిరిజన ప్రాంతంలోనే చాలా ప్రాంతాలు ఉన్నాయన్నమాట. అంటే ఒక ప్రాంతంలో ఒక విధంగా ఉంటుంది, ఒక ప్రాంతంలో ఒక కల్చర్ అనేది ఉంటుంది అనమాట. అందుకోసమే నేనైతే ఆ అరకుకి మా ఊరికి అయితే ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాను అనమాట. మాకు అందుబాటులో ఉన్నవి, అదేవిధంగా మా జీవన శైలి, మేము ఎలా జీవిస్తున్నాము, ఏ విధంగా ఏ విధంగా ఉంటున్నాము అనేది అయితే మా ఛానల్లో పరిచయం చేస్తానని అయితే నేను Girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే మొదలుపెట్టడం జరిగిందనమాట. అందరూ గిరిజనులు ఉంటారు కానీ కొన్ని దగ్గర కొన్ని విధాలుగా ఉంటాయన్నమాట. అలాంటివి నేనైతే చూపించడానికి అయితే మీ ముందుకు మా ఛానల్ అయితే తీసుకురావడం జరిగింది. నిజంగా ఫ్రెండ్స్, చెప్పడం కాదు కానీ ఇంటి పని చేసుకుంటూ నేనైతే ఈ ఛానల్ అనేది రన్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా కష్టంగా ఉంటుంది ఒక్కడే కావున. అప్పుడప్పుడు పిల్లలు దొరికినప్పుడు మాత్రమే నేను పిల్లలకి అలా తీసుకెళ్తుంటాను. నేను ఎందుకంటే ఇంటి పని కూడా చేసుకోవాలి నేనే, నేను ఒకటినే ఉన్నాను కావున ఇంటి పని చేసుకోవాలి. ఈ ఛానల్ వీడియోస్ కూడా ఇంకా తీయాలన్నమాట. ఎన్నో కష్టాలతో అయితే ఎన్నో కష్టాలతో అయితే నేను ఈ యూట్యూబ్ వీడియోస్ అయితే చేస్తుంటాను అనమాట. కొందరైతే పూర్వంలో ఎక్కువగా ఏటేటి తినేవాళ్ళు అనేది కొందరైతే అదే కొనసాగిస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే ఇంకా పాటించట్లేదు, కొన్ని ప్రాంతాలు అయితే పాటిస్తున్నారు అంతే. అంతకు మించి ఏం లేదండి. మా కల్చర్ ఏ విధంగా ఉంటుంది అనేది అంటే నాకైతే ఒక అంటే డౌట్తో ఉండిందనమాట, వస్తుందా రాదా అనేసి. ఎందుకంటే మిస్టేక్ చేయం కానీ మా పొరపాటుకి మేమే అలా కొంత భయం అంటుంటుంది కదా. ఎందుకంటే ఇంత కష్టపడి ఛానల్ రన్ చేస్తున్నాము, వస్తుందా రాదా వస్తుందా రాదా అనేసి. కానీ నాకైతే వచ్చింది. వచ్చినప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగానే.
వీటి కోసమే ఒక త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ అయితే వెయిట్ చేయడం జరిగిందనమాట. చెప్తాను కదండి, ఎన్ఆర్జిఎస్ పని నుండి ఆగకుండా రెండు కిలోమీటర్లు ఆగకుండా రన్నింగ్ చేసి వచ్చానంటే మీరు నమ్ముతారా? దీనికోసం ఆగకుండా యాక్చువల్గా అలా పరిగెట్టుకొని వచ్చానమాట. చూసాక నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగానే ఎప్పుడూ అలా హ్యాపీగా అనిపించలేదు. మీ అందరికీ కోటి వందనాలండి. ఎందుకంటే మీరు ఇంతలా నాకు సపోర్ట్ చేసి ఈ పిన్ అనేది నా చేతికి అందేలా చేశారనమాట. చాలా చాలా thanks, thank you so much. మీరు అందరికీ రెండు చేతులు జోడిస్తూ నమస్కరిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇంతలా ఆదరించడం వల్ల నాకైతే ఈ గూగుల్ పిన్ నా చేతికి వచ్చిందనమాట. హ్యాపీనెస్ మీతో పంచుకోవాలనేసి అయితే నేను వీడియో చేస్తున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. యూట్యూబ్లో ఫాలో అవుతూ ఇన్స్టాలో కూడా మాకు ఫాలో అవ్వండి. ఇదే కొన్ని సార్లు అయితే అక్కడ అప్లోడ్ చేస్తుంటాము Girijana jeevanam అని. ఇన్స్టాలో మీరు ఐడి కొడితే చాలు మా ఛానల్ అయితే వస్తుంది. అంటే ఈరోజు అయితే మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు తెలిసిందే నాకు adsense account అనేది వచ్చిందనమాట. ఆ adsense account మీ ముందు చూపిద్దామనేసి అయితే నా యొక్క చిన్న కోరిక అనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే ఏదైనా మీతో నేను పంచుకోవాలి. ఎందుకంటే మీరు తెప్పించిన ఈ గూగుల్ అకౌంటు మీతో షేర్ చేయకపోతే మరి ఇంకా నేను ఎవరితో షేర్ చేసుకుంటానండి. అందుకోసమే మీ ముందుకైతే ఈరోజు చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ప్రతి ఒక్క యూట్యూబరు వీటి కోసమే వెయిట్ చేస్తుంటారు. కొందరైతే adsense account వస్తుందా రాదా అనేసి అయితే టెన్షన్ పడుతుంటారు. ఖచ్చితంగా వస్తుందండి, భయపడకండి. నైంటీ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది, ఏదో వన్ పర్సెంట్ ఇటు అటు తప్ప. కాకపోతే మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు అయితే ప్రాపర్గా ఇవ్వాలి. దాంతోపాటు మనకు పిన్ కోడ్ ఉంటుంది కదండి, ఖచ్చితంగా మెన్షన్ చేయాలన్నమాట. ఆ పిన్ కోడ్ బట్టే మాకు ఇది డెలివర్ అవుతుంది మనకు. మేమందరూ కలిసి చూద్దాం. కాకపోతే నేను ముందే చింపేశానండి. ఇందాకలా బ్యాడ్ లక్ ఏంటంటే వీడియో చేస్తున్నాను, మధ్యన స్పేస్ అయిపోయింది అనమాట. ఫోన్లో స్పేస్ అయిపోతే అది తనంత తను సేవ్ అయిపోయింది. సగం సేవ్ అయింది, సగం సేవ్ అవ్వలేదు. అది ఇంకా మనం నేను అది ఇంకా మూవ్ చేసుకున్నాను. మూవ్ చేసి ఇంకా నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఆ అకౌంట్ ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం అకౌంట్ అయితే చూద్దాము. ఇదిగో ఫ్రెండ్స్, నాకు వచ్చిన అయితే adsense account చూసారా, ఇలా ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మా అడ్రస్ ఉంటుంది చూసారా. ఇక్కడైతే అడ్రస్ ఉందండి. ఈ అడ్రస్ ఇచ్చే ఈ అడ్రస్ అయితే ఇచ్చేటప్పుడు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంటే, కొత్తగా రన్ చేస్తుంటే ఇక్కడ అడ్రస్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. చక్కగా ఇవ్వండి అనమాట, గాబరు పడొద్దు, నీట్గా ఇవ్వండి. ఇక్కడ ఇక్కడ మీరు పిన్ కోడ్ మాత్రం మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. వీలుంటే మీ మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయండి అనమాట. కిందన మెన్షన్ చేస్తే ఆ నెంబర్కి కాల్ చేస్తారు, మీకు వచ్చిన వెంటనే వచ్చేస్తుంది అనమాట. లోనకి ఎలా ఉందో మనం అందరం చూసేద్దాము. దాంతోపాటు ఇది చింపడానికి మనకు ఇక్కడ స్టిచ్చింగ్ లా ఉంటుంది అనమాట. మూడు రెండు పక్కలు ఉండి ఇక్కడ సైడ్ ఒకటి ఉంటుంది బోర్డర్ అనమాట. ఈ బోర్డర్లు అయితే మనం చింపుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ బోర్డర్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇందాక ముందే చింపేస్తాను కదా, ఎందుకంటే వీడియో అయితే ఆగిపోయింది. ఇక్కడ ఏమని రాసి ఉందంటే చూడండి, ఇదిగో ఇక్కడైతే ఇలా రాసి ఉంది, రిమూవ్ సైడ్ ఎడ్జెస్ ఫస్ట్ అనమాట. అంటే ఫస్ట్ మీరు ఎడ్జిని అయితే కట్ చేసుకోండి అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. నిజంగా ప్రతి ఒక్క యూట్యూబర్ వీటి కోసమే బాగా కష్టపడతారు. ఇది వస్తేనే కదా మనకు అకౌంట్ వెరిఫికేషన్ మొత్తం అయితే అవుద్ది. ఇది రాకపోతే మరి ఇంకా అవ్వదనమాట. ఇంకా వీటి కోసం ఇంకొకసారి అప్లై అంటే ఇంకో రీ రీఅప్లై అనేది ఇంకా చేసుకోవాలన్నమాట. మూడు సార్లు ఎలా ఉంటుంది, అది మూడు సార్లు అటెంప్ట్ ఫెయిల్ అయింది అనుకో ఇంకా రాదండి. ఇంకా కొత్త అకౌంట్ తోటి మనము చేయవలసి ఉంటుంది అన్నమాట. అందుకే జాగ్రత్త చేసుకోవాలి. చేతులు జోడిస్తూ నమస్కరిస్తున్నాను. అందరైతే ఇలానే నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తెస్తుంటాను. ఇక్కడే మూడు ఉన్నాయన్నమాట. ఈ మూడు కూడా చింపేసుకున్నాను. అది కూడా మీకు చూపించవలసింది, కానీ అది మొత్తం వీడియో అయితే ఖరాబ్ అయిపోయింది, ఎందుకంటే అది స్పేస్ లేదు కావున ఇది అయిపోయింది. లోన మీకైతే చూపిస్తాను చూడండి, ఇలా ఉందన్నమాట. ఇంతలా పేపర్ మాకు వచ్చింది అకౌంట్ అనమాట. ఇది గూగుల్ adsense అనమాట. ఇది ఇలా తిప్పి మనకు ఫ్రెండ్స్ ఇక్కడైతే పిన్ అని ఉంటుంది. ఎందుకు పిన్ ఉంది and white and black white and black వేవ్స్లో ఉందన్నమాట. అంటే తరంగాలు ఎలా వెళ్తాయి అలా ఉండేది అనమాట. చూసారా, అప్ డౌన్ అప్ డౌన్ లా ఉంది ఇదనమాట. ఇలా ఉంటుంది, పిన్ అని ఉంది ఇక్కడ. ఇంకా తిప్పి చూపిస్తానండి. తిప్పితే ఇలా ఉంటుందన్నమాట. ఇదిగో తిప్పితే ఇలా ఉంటుంది చూసారా. గూగుల్ adsense అనేది ఉంది అక్కడ. కొన్ని అంటే కొన్ని ట్రక్సెస్ ఇచ్చారు అక్కడ. అది చదివేసి మనమైతే ఫాలో అయిపోవాలి.
ఇదన్నమాట, ఇలా ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అకౌంట్ అనమాట. ఇది adsense account. ఈ అకౌంట్ కోసం మా ప్రతి ఒక్క యూట్యూబర్లు అయితే వేచి చూస్తుంటారు. నేను కూడా అంతే. వీటి కోసం ఎంత వెయిట్ చేస్తాను అనమాట. అంటే వీటి కోసం ఎంత వెయిట్ చేస్తుంటాను. మొత్తానికి అకౌంట్ కూడా మనకు వచ్చింది. మనమైతే వెరిఫై కూడా చేసేసుకుందాం అనమాట. గిరిజనుల యొక్క కల్చరు, అదేవిధంగా ఆ జీవన శైలి, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ బ్రతుకు తీరు ఏంటి అనేది మా ఛానల్ అయితే మనం ఎక్కువగా పరిచయం చేస్తుంటాము. ఇదన్నమాట ఇది చూసారు కదండి, వీటి కోసమే ఈ వీడియో అయితే నేను చేయదలుచుకున్నాను. వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇంకా కొత్త వీడియో కలుద్దాం. అంతవరకు అయితే అలా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.